కవల పిల్లల గురించి అందరికీ తెలుసు. కానీ కవల గ్రామాల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? srikakulam జిల్లా uddanam ప్రాంతంలో ఒకటో రెండో కాదు, ఏకంగా నూట ఇరవైకి పైగా గ్రామాలు ఒకే రకంగా ఉంటాయి. గ్రామాలు ఒకే రకంగా ఉండడం ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇచ్చాపురం నియోజకవర్గ పరిధిలోని నాలుగు మండలాల్లో నూట ఒక్క పంచాయతీల పరిధిలో మూడు వందలకు పైగా గ్రామాలున్నాయి. వీటిలో సగం పైగా గ్రామాల పేర్లు ఒకేలా ఉంటాయి. ఆ ఊర్లో ఎక్కువ మంది ఏ ఇంటి పేరుతో ఉంటారో అదే పేరుతో ఆ గ్రామం పేరు ముడిపడి ఉంటుంది. ఆ ఇంటి పేరు తర్వాత పుట్టుగా అని చేర్చి దాన్నే తమ గ్రామానికి పేరుగా పెట్టుకోవడం ఎన్నో ఏళ్లుగా ఇక్కడ పాటిస్తున్న సాంప్రదాయం. అందుకే ఇప్పుడు ఇక్కడ నూట యాభై పైగా గ్రామాలకు పుట్టుగా అనే పేరు సర్వసాధారణంగా మారిపోయింది. ఉదాహరణకు గొండియాల అనే ఇంటి పేరున్న వారు ఎక్కువగా ఉంటే ఆ గ్రామాన్ని గొండియాల పుట్టుగా అని, బార్ల అనే ఇంటి పేరున్న వాళ్ళు ఎక్కువగా ఉంటే దాన్ని బార్ల పుట్టుగా అని, బొర్ర అనే ఇంటి పేరుతో బొర్ర పుట్టుగా అని, ఇలా గ్రామాల పేర్లు వాడుకలోకి వచ్చాయి. కొత్తగా ఏర్పడే కాలనీలకు ఇప్పటికీ ఇదే తరహా పేర్లు పెట్టడం ఇక్కడ కనిపిస్తుంటుంది.
పుట్టుక అన్నది ఒరిస్సా బార్డర్లో ఉండే ఏరియాలో ఎక్కువ ఉన్నాయి. పుట్టుకలనే కాదు, అంబుగాం అని పేరు ఉంటుంది, లోకం అని ఇంకోటి ఉంటుంది. ఆ పేర్లతోనే చాలా ఊర్లు ఉంటాయి. అది Orissa culture, Andhra culture border కాబట్టి అది వచ్చింది. అలాగే ఆ ప్రాంతం వాళ్ళు, ఆ ఇంటి పేరు గల వాళ్ళు, ఏదైనా ఒక ఇంటి పేరు గల వాళ్ళు ఏ ఊరైనా వెళ్ళి అక్కడ నివసించి ఆ గ్రామాన్ని డెవలప్ చేయడమో, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీస్ డెవలప్ అయితే ఆ ఇంటి పేరుతోనే వాళ్ళ ఇంటి పేరు ప్లస్ పుట్టుక అని పిలవడం అన్నది అలవాటు.
బెజ్జి పుట్టుగా, గొండియాల పుట్టుగా, ప్రగడ పుట్టుగా, రామయ్య పుట్టుగా, చండి పుట్టుగా, లండ పుట్టుగా, బొర్ర పుట్టుగా, జల్లు పుట్టుగా, ఇలా ఇక్కడ కనిపించే ఊరి పేర్లు కొత్త వారికి కాస్త గందరగోళం కలిగించడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. కొన్నిసార్లు స్థానికులు కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు.
చాలా వరకు ఈ ఇంటి పేర్లతో అనుసంధానం అయి ఉంటాయి. ఇప్పుడు గొనప పుట్టుక, గొనప అనేది ఒక ఇంటి పేరు ఉంటుంది. బల్లి పుట్టుక, బల్లి అనేది ఒక ఇంటి పేరు ఉంది. ఇట్లనే గొండ్యాల పుట్టుక, ప్రగడ పుట్టుక, ఇట్లా చాలా వరకు ఇంటి పేర్లకు అనుసంధానంగా ఆ పుట్టుకలు అనేటువంటివి ఉన్నాయండి ఈ ప్రాంతంలో. మళ్ళీ ఇంకెక్కడా దేశంలో మీకు కనిపించవు, ఈ ప్రాంతానికే అది విశేషం. వీళ్ళ కల్చర్ కూడా చాలా మర్యాదపూర్వకమైన కల్చర్. ఇప్పుడైతే కొంత ప్రాపంచీకరణ వచ్చిన తర్వాత మార్పులు జరిగినాయి, కానీ నా బాల్యంలో చూసేవాడిని, తొలి పలకరింపు వాళ్ళే చేసేవారు.
రెండో కోనసీమగా పిలుచుకునే uddanam ప్రాంత ప్రజలకు వ్యవసాయమే ప్రధాన ఉపాధి. ఊళ్ళో శుభకార్యమైనా లేదా ఎవరికైనా ఏదైనా సమస్య ఎదురైనా కులమతాలకు అతీతంగా ఊరు ఊరంతా ఏకమవుతుంది.